మరోసారి గుర్తు చేస్తా ఉన్నాను. అది అధిగమించి ఈ 2 సంవత్సరాల కాలంలో మీ అందరికీ 10 సంవత్సరాల కాలంలో ప్రాజెక్టులు, పరిశ్రమలు, ఉపాధి, ఉద్యోగం పక్కా పెడితే రేషన్ కార్డు ఇవ్వని దుస్థితి, రేషన్ కార్డు ఇవ్వని దుస్థితి ఆనాటి పాలకులు, ఆనాటి పురపాలక సంఘ సభ్యులు. మరి ఈరోజు 2 సంవత్సరాల కాలంలో సుమారు ఈ 30 డివిజన్లో 1500 మందికి కొత్త రేషన్ కార్డు ఇచ్చాము. 1500 మందికి కొత్త రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యాన్ని అందించే కార్యక్రమాన్ని అమలు చేస్తా ఉన్నాం. వారికి కనపడతలేదు, వారు చూస్తే కళ్ళు కనపడాయి, అవి ఎవరైనా ప్రజలు చెప్తే వినపడే పరిస్థితి లేదు. 1500 కార్డులకి సుమారు 5-6 వేల మంది సభ్యులు నమోదై ఈ రోజు సన్న బియ్యాన్ని తీసుకునే అర్హత కల్పించామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే రేషన్ కార్డ్ సన్న బియ్యంతో పాటు మన యొక్క ఆడపడుచులకి, ఆడబిడ్డలకి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి అవకాశం కల్పిస్తామన్నాం. ఉచిత ప్రయాణానికి రాగానే కల్పించాం, అమలు చేశాం. ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు అందరూ కూడా ఆ యొక్క సదుపాయాన్ని అది వినియోగించుకుంటా ఉన్నారు. మరి ఏదైతే ఆర్టీసీలో అవకాశం కల్పించాం, వీటితో పాటు మీ అందరికీ ఏదైతే ఇల్లు ఉన్న వారికి 200 కరెంట్ల యూనిట్ ఫ్రీగా ఇస్తా ఉన్నాం. 200 కరెంట్ల యూనిట్ ఫ్రీగా అందజేసే కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరూ కూడా అందిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇందిరమ్మ ఇల్లు 2014 వరకు మనం ఇచ్చిన ఇల్లే తప్ప ఒక ఇల్లు కూడా రాలే, ఒక ఇల్లు కూడా ఇవ్వలే. 2014లో చెప్పినారు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు ఇచ్చింది ప్రతి ఒక్కరికి అగ్గిపెట్టంత ఇల్లు నిర్మాణానికి అవకాశం ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో మా యొక్క ప్రభుత్వం వస్తే 2 బెడ్రూమ్స్, 2 బెడ్రూమ్ హౌస్, 2 గదుల ఇల్లు నిర్మాణం చేస్తా మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందట. అగ్గిపెట్టంతుంది. అల్లుడు ఎక్కడ, బిడ్డ ఎక్కడ, కొడుకెక్కడ, అవి పోను, కుక్కెక్కడ, నక్కెక్కడ, పిల్లెక్కడ, ఎలికెక్కడ అని చెప్పి తుపాకీ రవాణా మాటలు మాట్లాడారు. తుపాకీ రవాణా మాటలు మాట్లాడి ఈ పేద ప్రజలకి ఈ తెలంగాణ రాష్ట్రంలో 5-6 లక్షల కోట్ల అప్పు తెచ్చి ఒక ఇల్లు కూడా నిర్మాణానికి అవకాశం ఇవ్వలేదు. ఇవ్వకపోతే మళ్ళీ మన ప్రభుత్వం రాగానే ఈరోజు మున్సిపల్ పట్టణం పరిధి వరకే 30 డివిజన్లో సుమారు 800 ఇల్లు ఇచ్చాం. 800 ఇల్లు, 800 ఇల్లు సుమారుగా ఏదైతే రూరల్ ఏరియాలో ఏదైతే విలీన గ్రామాల్లో 300 ఇల్లు ఇచ్చాం. అంటే మొత్తం 1100 ఇల్లు ఈ యొక్క పట్టణానికి సంబంధించిన పేదలకు ఇల్లు ఇచ్చాం. 5 లక్షల రూపాయల ఇల్లు ఈ రోజు నిర్మాణం చేసుకుంటా ఉన్నారు. అది కనపడతలే, అది చూస్తే వాళ్ళకి కనపడతలే. అంతేకాకుండా ఇల్లు స్థలాలు లేని వారికి ఆ రోజు మనం ఇచ్చాం. ఇల్లు స్థలం ఒక 50 గజాల స్థలం కూడా అందించని ప్రభుత్వం అమలు చేస్తున్న నేపథ్యంలో నిన్నగాక మొన్న ప్రతిపక్ష నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన హామీలు ఇచ్చిన 6 గ్యారంటీలు అందించలేదని చెప్పి ఇంకా ఊళ్ళో డివిజన్లో తిరుగుతూ ఉన్నారు. మీరందరూ కూడా వాళ్ళు నిలదీయాలి. 10 సంవత్సరాల కాలంలో చెప్పిన హామీల్ని ఏం చేశారో ఒక్కసారి నిలదీసి మరి కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని తెచ్చుకున్న దానికి బలోపేతంగా అండగా ఉండి వచ్చే 3 సంవత్సరాల్లో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసుకోవాలి. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వస్తే పేదలకి ఉపాధి, ఉద్యోగం, ప్రాజెక్టు, పరిశ్రమలు వస్తాయని చెప్పి ఆ రోజు పోరాటం చేస్తే మరి సోనియా గారు ఇబ్బంది అయినప్పటికీ ఆ రోజు తెలంగాణ ఏర్పాటుకు అవకాశం ఇచ్చి ఆంధ్ర ప్రాంతంలో ప్రభుత్వం.